ఇక జగన్ హయాంలో హడావుడిగా నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంపై విజిలెన్స్ విభాగం విచారణ చేపట్టింది. శాప్ చైర్మన్ రవినాయుడు పక్కా ఆధారాలు సేకరించారని టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి తెలిపారు. అక్రమాలు చేసిన వారు జైలుకు వెళ్లక తప్పదన్నారు పట్టాభి.
రవినాయుడు గారు ఆ విషయంలో వారు అనేక రకాలుగా దానికి సంబంధించిన ఎవిడెన్సెస్, ఎంక్వైరీ అన్ని కూడా చేయించారు. రవినాయుడు గారు వారే స్వయంగా ఈ ఆడుదాం ఆంధ్ర కుంభకోణం గురించి వారు దాన్ని ఫాలోఅప్ చేస్తా ఉన్నారు. అవన్నీ కూడా అంటే ఇప్పుడు మా పద్ధతి ఏంటంటే, ఇప్పుడు వాళ్ళలాగా అసలు ఎఫ్ఐఆర్ లో పేరే లేకుండా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినట్టు, ఎటువంటి ఎంక్వైరీ లేకుండా రాత్రిపూట గోడలు దూకిచ్చి తలుపులు బద్దలు కొట్టి, నా ఇంటి తలుపులు పలుగులతో బద్దలు కొట్టి నన్ను ఈడ్చుకెళ్లారు. మేము ఆ రకంగా వెళ్ళట్లా. ఇప్పుడు లీగల్ గా ప్రాపర్ ఎంక్వైరీ చేసి, ఎవిడెన్స్ చేసి, గ్యాదర్ చేసి ముందుకు వెళ్తున్నప్పుడు కొంత సమయం పడుతుంది. వాళ్ళ పందాలో వెళ్తే మాకు ఎంతసేపు అండి?
విజేతలుగా వైసీపీ కార్యకర్తలను ప్రకటించారని, వారిలో చాలా మంది బహుమానం ఇవ్వలేదన్న సమాచారం ఉంది. విజిలెన్స్ రిపోర్ట్ రెడీ కావడంతో వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో దీనిపై సభలో చర్చించనున్నారు. ఆ తర్వాత చర్యలు తీసుకోవాలని ఆలోచన చేస్తోంది.
మీ మీద కేసులు ఉన్నాయి.
ఎస్, అది ఎప్పుడు చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని కలిసిన తర్వాత పెట్టాడు.
వాడితో మాట్లాడిన మాట వాస్తవమే సార్.
వీడు కలిశాడు, సీఎం గారు కలిసిన తర్వాత 2 రోజుల్లో పెట్టారు.
తిట్టకండి సార్, ప్లీజ్.
ఇప్పుడు కూడా ఎలక్ట్రిసిటీ బోర్డు స్టాలిన్ కి ఫోన్ చేసి నాకు డబ్బులు ఇవ్వద్దని చెప్తున్నాడు వీడు దరిద్రుడు. ఆ రేంజ్కి వీడు వెళ్ళిపోతున్నాడు. వీడు అని అంటున్నా, ఎందుకంటే నా వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి. వ్యక్తిగతంగా నాకు వాడే నా పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు అంట. He's trying to attack me, tempting them to file wrong cases. I'm legally fighting.
ఆరేడు సెక్షన్స్, ఫోర్జరీ, చీటింగ్.
ఏ 420 కేసులు జగన్ గారి మీద ఎన్ని ఉన్నాయండి?
అసలు మీ అమ్మమ్మ.